సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు శుభవార్త రాబోతుంది.
కూరలో నీళ్ళు ఇంకిపోయి
మళ్ళీ శనివారం నుంచి వర్షాలు మనకి చూసుకున్నట్లయితే వర్షాలు అయితే రాబోతున్నాయి.
డబ్బులు కూర్చోబెట్టి
దీనికి సంబంధించి ఆల్రెడీ వెదర్ రిపోర్ట్ కూడా జారీ అవ్వడం జరిగిందనమాట. సో మీరు చూసుకోవచ్చు. సో అల్పపీడనం ఎక్కడనేది మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకుంటే కర్ణాటక, తమిళనాడు, రాయలసీమ ఈ ప్రాంతాల్లో అయితే అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గాన.
అది
మనకి చూసుకున్నట్లయితే ఇది దక్షిణ, అదేవిధంగా వాయువ్య తెలంగాణలో అంటే హైదరాబాదు అదేవిధంగా ఆ చుట్టూ ఉన్న జిల్లాల్లో అయితే వర్షాలు రాబోతున్నాయి. ఇక మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే రాయలసీమలో అనంతపురం జిల్లాలో వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట.
డబ్బా తీసేస్తాను.
కొంతవరకు కర్నూలు కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. అదేవిధంగా మనకి అనకాపల్లి, విశాఖపట్నం ఏరియాలో కూడా దీని వరకు కొంతవరకు ప్రభావం అయితే ఉండబోతుంది. ఇవి మనకి శనివారం నుంచి అయితే వస్తాయని, రేపైతే కొంతవరకు చల్లబడే అవకాశం, శుక్రవారం అయితే చల్లబడే అవకాశం అయితే ఉందని, శనివారం అయితే వర్షాలు చినుకులు అయితే పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి వెదర్ రిపోర్ట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.